నమస్తే, welcome to our channel. మొత్తానికి సంక్రాంతి శోభ అయితే కనిపిస్తుంది. మరి గత సంవత్సరం సంక్రాంతికి అందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఈ సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్కి తరలి వెళ్తున్నారు. కొందరైతే ఆల్రెడీ చేరుకున్నారు. మరి ఎన్నికల ముందు కూడా ఓట్లు వేయడానికి వారు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారు. ఇప్పుడు ఎన్నికల తర్వాత ఈ సంక్రాంతితో చాలా మంది కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి చేరుకుంటున్నారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. మరి ఈ 7 నెలల్లో ఎటువంటి మార్క్ సాధించిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అరసమేలి శ్రీనివాస్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, అందరూ కూడా గత ఎన్నికల ముందు ఓట్లు వేయడానికి దాదాపు వివిధ రాష్ట్రాల నుంచి, కొందరైతే వివిధ దేశాల నుంచి కూడా రావడం జరిగింది. ఇప్పుడు సొంతూర్లకు సంక్రాంతి శోభను పురస్కరించుకుని అందరూ కూడా వెళ్తున్నారు. మరి వీరికి ఎలాంటి అనుభవం ఎదురవుతుంది? ఎందుకంటే ప్రభుత్వం మారింది కదా సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది, దాదాపు 7 నెలలు కూడా గడుస్తుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు సంక్రాంతికి సాధారణంగా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ గతంలో ఆ సంక్రాంతి శోభకి ఎప్పుడూ కూడా తేడా ఉండేది కాదు. సంతోషాలు ఆ పండగ బ్రహ్మాండంగా జరుపుకునేవారు. అయితే గతంలో అంటే 2019కు ముందు ఏ ప్రభుత్వం ఉండేవాడు, కాంగ్రెస్ కానీ టీడీపీ కానీ ఉండేది. వాళ్ళ సంతోషానికి ఏ లోటు ఉండేది కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ సంబరాలు, సంతోషాలు, సాంప్రదాయాలు అన్నీ పాటించుకునేవారు. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రదేశాల నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి ఎక్కువ ఆంధ్రాకి వెళ్ళి ఒక రకమైన కోలాటం కింద ఉండేది, కోలాహలం కింద ఉండేది. అయితే గత 5 ఏళ్ల పాటు ఒక రకమైన నీడ కమ్మింది. అప్పుడు కూడా సంబరాలు చేసుకున్నారు, బిక్కు బిక్కుమంటా చేసుకున్నారు. అప్పుడు మానలేదు, కానీ ఎంతో కొంత బిక్కు బిక్కుమంట ఆ వైసీపీ వాళ్ళు ఆ కాలకేయ టైపు ఆ బ్యాచ్ అందరిని చూసి బిక్కు బిక్కుమంటా ఉండేవారు. మనస్ఫూర్తిగా సంతోషంగా పట్టపగ్గాలు లేకుండా చేసుకున్నది లేదు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, రాష్ట్రంలో రోడ్లు మొత్తం గుంతలమయం చేసి నడుము నొప్పి వచ్చేసి అందరు గిఫ్ట్ కింద. ఎవడైనా వెళ్ళాలన్నా సరే, ఏ రోడ్లు వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా సరే వాళ్ళకి పెద్ద శిక్ష. అంతేకాకుండా మద్యం మీద ఆంక్షలు, చీప్ క్వాలిటీ మద్యం, ఇసుక పాలసీ లేక ఎవరికీ సంతోషం లేదు. బిల్డర్లకు కానీ, కాంట్రాక్టర్లకు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, వ్యవసాయదారులు కూడా ధాన్యం అమ్మేసుకుని డబ్బులు వేసేవాడు కాదు. డిసెంబర్లో పంట చేతికి వచ్చి వేసారనుకోండి, 6 నెలలకి ఇచ్చేవాడు. పంటకు డబ్బులు ఏముంటాయి వాళ్ళ దగ్గర? ఇసుక ఏమో వాళ్ళు ఇష్టం చేస్తుంటే భవన నిర్మాణ రంగం దెబ్బతినిపోయింది. వాళ్ళకి పనులు ఉండి కాదు. ఓవరాల్గా వీడి దెబ్బకి మొత్తం కంపెనీలు ఎత్తిపోయినాయి. జీతాలు కూడా సరిగ్గా ఇచ్చేవాడు కాదు. అన్ని వర్గాల్ని సమానంగా కులం చూడడం, మతం చూడడం అని చెప్పాడు కదా. అలాగే కులం చూడలేదు, మతం చూడలేదు, అందరినీ మడతెట్టేసాడు, అందరినీ ఇబ్బంది పెట్టేసాడు. రాను రాను మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం అతను ఉన్నప్పుడు సంక్రాంతి వచ్చేటప్పటికి చాలా ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోయారు. ఇక గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోల్చుకుంటే గత సంవత్సరంలో కొంచెం ఉత్సాహం ఉంది. ఎందుకంటే కూటమి కడుతున్నారు, ఈడు పోతాడు, ఈడు బెడదోలుతుందిరా బాబు అని లోపల లోపల సంతోషంగా ఉన్న పైకి ఏమన్నట్టు ఇలా ఉన్నారు.
ఈ సంవత్సరం వచ్చేటప్పటికి వాళ్ళు అనుకున్నది సాధించారు, కూటమి గెలిచింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. డెఫినెట్గా మెజారిటీ పీపుల్ 60% పైగా ఓట్లు వచ్చినాయి వాళ్ళకి. ఇప్పుడు ఇంకో 10-15% పెరిగి ఉంటుంది. ఎందుకంటే 4000 పెన్షన్ తీసేసుకుంటున్నారు, ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా పొలమంటున్నాయి. ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసేసాడు, రోడ్లు వేసేస్తారు, రై రై కారపూస అచ్చు బూందీ వచ్చి అంటారు కదా, తెలుసు మీకు. అలాగే వేసేస్తున్నారు రోడ్డు రయ్యమంటారు, పాకం పట్టేసి ఇలా పోసేస్తే అచ్చు కింద వచ్చేస్తుంది కదా, అలాగే వేసేస్తున్నారు మిషన్లు పెట్టేసి.
అంటే చంద్రబాబు గారు చెప్పారు కదా సార్, సంక్రాంతి లోపు ఈ పనులన్నీ ఏదైతే పల్లె వెలుగు కార్యక్రమంలో ఈ రోడ్ల పనులు తీసుకున్నారో ఈ అన్ని పూర్తి అవ్వాలని చెప్పారు కదా సార్, ఆల్మోస్ట్ పూర్తి అయిపోయాయా సార్?
ఇప్పుడు మీరు సంక్రాంతికి వెళ్తారు, ఎవడన్నా కంప్లైంట్ చెప్పండి మీ సంగతి చూస్తారన్నాడు ఆయన, ఆ ఎమ్మెల్యేలు ఆడలేను. ఇప్పుడు ఎవరన్నా వచ్చి పలానా ఏరియాలో రోడ్లు బాగాలేవు లేకపోతే ఈ బాగాలేవు అని చెప్పారనుకో, వాళ్ళ సంగతి చూస్తారన్నాడు. అయితే సచ్చినట్టు బాగా చేయించేశారు. అంటే వాళ్ళకి స్వాగతం పలుకుతుంది సంక్రాంతి అసలు సిసలు శోభ, ఆ సంబరం అనేటువంటిది వీళ్ళందరికీ స్వాగతం పలుకుతుంది. వివిధ రాష్ట్రాల నుంచి ప్రవాసాంధ్రులు, మీకు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అసలు సిసలు శోభ, ఆనందం, సంతోషం, సంబరం అన్నీ ఏకకాలంలో అనుభవిస్తారు వాళ్ళంతా. సాధారణంగానే సంక్రాంతి పండుగ అంటే పిండి వంటలు, కొత్త బట్టలు, గంగిరెద్దులు, బుడబొక్కలోళ్ళు, ఇలా రకరకాల అన్నీ ఉంటాయి. అన్ని వృత్తులు చేసే వాళ్ళకి కూడా ఒక రకమైన సంతోషంలో ఉంటారు. రైతు బాగుంటాడు, రైతు కూలీ బాగుంటాడు, ఉద్యోగస్తుడు బాగుంటాడు, చిన్న పెద్ద స్థాయి ఉద్యోగులు బాగుంటారు, వ్యాపారస్తులు బాగుంటారు, కాంట్రాక్టర్లు బాగుంటారు. అందరూ కూడా 4-5 రోజులు సెలవు పెట్టేసి ఆటపాటలు, మందు మశాన శుభ్రంగా కుమ్మేస్తారు మందు తాగేవాళ్ళు. అలాగే మాంసం తినేవాళ్ళు రకరకాల కోడి మాంసాలు అవి తినేస్తారు శుభ్రంగా, పొలాలు గట్రా వండుకుని. కోడి పందాలు అలాగే ఉంటాయి, ఎడ్ల లాగు పందాలు, రకరకాల వినోదాలు. సినిమా పిచ్చోళ్ళు సినిమా పోతారు ఏంటండి, ఆ కబడ్డీ పోటీలు, ఆ పోటీలు, ముగ్గుల పోటీలు, ఏ పోటీలు, ఎవరిని కదిపినా కానీ కొత్త బట్టలు, సంతోషం, మొహం ఎంత ఎడల్పోయిపోయి ఉంటుంది ఒక్కొక్కరికైనా. ఏంటండి, తిరిగి అక్కడి నుంచి వచ్చేటప్పటికి అందరూ ఏదో కోల్పోయినట్టుగా వదిలేసి మళ్ళీ సంవత్సరం చూసుకుందామని చాలా బాధగా వస్తారు. ఏంటండి, అప్పుడు దాకా వాళ్ళు తిరిగిన చీలగొట్లు, అరటి చెట్లు, కావిడి బద్దలు, కావిళ్ళు, వాళ్ళ స్నేహితులు, బంధువులు, రైతులు, రైతు కూలీలు, వాళ్ళ పాలేళ్ళు, వాళ్ళందరూ కూడా ఏదో పెద్ద ముసలోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు, వాళ్ళు పిల్లలు మళ్ళీ వాళ్ళ ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు బాధగా, జాలిగా వదలలేక వదలలేక వదులుతారు. ఈ ఆనందం ఎంత ఉంటుందో అంత ఎమోషన్ ఉంటుంది లాస్ట్లో వచ్చేసేటప్పుడు. మళ్ళీ సంవత్సరానికే కదా ఇదని. ఈ ఎలక్షన్ల ముందు కూడా అలాగే వెళ్ళారు, ఒక ఉప్పెనలాగా వెళ్ళారు, అంటే ఒక సునామీలాగా వెళ్ళిపోయారు జనం అందరూ. వీళ్ళని పంపించారు బాబు అన్నట్టుగానే. ఈసారి కూడా ఉత్సాహంగా అంతే ఉత్సాహం చూడండి, బార్లు తీరిపోయి ఉన్నాయి, కార్లు హైవే మీద, బస్సుల్లోను, రైళ్ళలోను, విమానాల్లోనూ కార్లు వేసుకుని. ఈ కరోనా దెబ్బకి ఎవరికాడు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ చూసుకున్నారు, ప్రతి ఒక్కడు కారు కొనుక్కున్నారు. ఈ టిక్కెట్లు, ఈ గోల ఎందుకురా బాబు, నలుగురు మెంబర్స్ ఉన్నా ఇద్దరు ఉన్నా కానీ కారు వేసిపోతున్నారు శుభ్రంగా. ఆ హైవే పొడుగున పక్కనే ఉన్న హోటల్ సైడ్ కుమ్మేసుకుంటారు వ్యాపారం. ఇప్పుడు ఆ రోడ్లన్నీ గిసగిసగిసగిసగిసలు ఆడుతూ ఉన్నాయి ఇప్పుడు అంతా. ఏమైనా శుభ్రంగా 4-5 రోజులు ఎంజాయ్ చేసి ఆనందంగా రకరకాల జోదాలు అన్నీ, కోడి పందాలు అన్నీ మైమర్చిపోయి అంటారు కదా, శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు. ఇది డెఫినెట్గా వాళ్ళకి ఇంత ఆనందం ఎందుకు వచ్చిందంటే వాళ్ళ కోరిక, వాళ్ళు ఏం కోరుకున్నారో అది జరిగింది. ఇక ఇంకోటి ఉంది, వాళ్ళు ఇంకో పని కూడా చేసి ఉంటే వీళ్ళందరికీ రౌండ్ వేసేసి ఉంటే అందరికీ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అందరికీ ఇంకా సంబరాలు చేసుకుందరు. సంక్రాంతి నాడు దీపావళి చేసుకుందరు వాళ్ళు. మీకు ఇంకోటి ఏంటంటే పోలవరం ఏరియాలో చెక్లు డబ్బులు పడిపోయినాయి వాళ్ళందరికీ, నిర్వాసితులకి. అసలు వాళ్ళు కూడా పండగ పండగ అయిపోతుంది వాళ్ళకి అందరికీ. ఊహించిన విధంగా వచ్చి పడిపోయిన డబ్బులు వాళ్ళందరికీ.
ఒకే రోజు 926 కోట్లు.
రైతులు కూడా ధాన్యం వేసింది వేసినట్టు గంటల్లో పడిపోతాయి డబ్బులు. ఈ భవన నిర్మాణం కార్మికులు వాళ్ళు ఉంటారు కదా, ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళు, ఇసుక, ఈ పాలసీ వల్ల వాళ్ళకి పని దొరుకుతుంది. చేతి నిండా పని, కడుపు నిండా ఫుడ్డు, తాగినంత మందు, మంచి హ్యాపీగా ఉన్నారు అంతా.
సార్, ఇంకా గిరిజన ప్రాంతాలకు కూడా రహదారులు వేస్తున్నారు కదా సార్, అంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంకా కొండల్లోకి లోయల్లోకి వెళ్ళాలన్నా సరే రోడ్.
మీకు యాక్చువల్గా andhra pradesh టూరిస్ట్ ప్లేస్ మీకు సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉందండి. బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్ అరకు కానీ, లంబసింగి కానీ, శ్రీశైలం కానీ, వైజాగ్ కానీ, మీకు అరకు వ్యాలీ కానీ, ఇలాగా బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మీకు మారేడుమిల్లి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆ రోడ్డు చల్లగా రోడ్లు వెళ్తుంటే మీకు దాన్ని డెవలప్ చేయాలి. ఇలా ఇంకా ఈ కొండలు గిండలు ఎక్కేసిన తర్వాత అక్కడ పెద్ద టెంట్లు గింటలు కట్టేసి ఆ కొండల మీదకి వెళ్తానికి దారి గట్ట ఎక్కలేం కదా, కొంతమంది అలాంటి ఎక్కలేడు కదా. వాళ్ళకి ఎక్కే విధానం అక్కడ మకం కొన్ని సౌకర్యాలు కల్పిస్తే అసలు ఎవరికి ఏ దేశంలో తీసుకోని విధంగా మనకి లొకేషన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. టూరిజం డిపార్ట్మెంటు మా ఫ్రెండ్ ఆయన ఆ మంత్రి గారు దాన్ని డెవలప్ చేస్తే బాగుండు ఇదంతా.
మొత్తానికి కూటమి ప్రభుత్వం రాకతో సంక్రాంతి శోభ రెట్టింపైందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.